నెల్లూరు నగరంలోని ప్రభుత్వ వైద్యశాల నందు ఈరోజు మధ్యాహ్నం అల్లాహ్ దయతో సుహానా ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో భారీ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రతి అడుగు పేదల కోసం అనే నినాదంతో సుహానా ఫౌండేషన్ ఆకలితో ఉన్నటువంటి పేదలకు ఆకలి తీర్చి అన్నదాతలుగా సేవా కార్యక్రమాలని నెల్లూరు నగరమునందు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు రెండు వందలు మందికి అన్నదాన కార్యక్రమాన్ని ప్రభుత్వ వైద్యశాలకు వచ్చేటువంటి రోగులకు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో సుహానా ఫౌండేషన్ కార్యనిర్వాహకులు, ఫౌండేషన్ సభ్యులు సందీప్, ఇలియాస్, ప్రియా, అనీఫ్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
ఫుడ్ ఎలా టేస్ట్ ఉంది?
బాగుంది సార్.
బాగుందా? మీరు ఎక్కడ ఉంటారు? ఇక్కడే ఉండేది? మీరు హాస్పిటల్కి వచ్చున్నారా? ఓకే, మీ పేరు మా?
సుజాత. నా పేరు సంపత్. నేను సుహానా ఫౌండేషన్లో ఒక మెంబర్ని. మేము ప్రతి ప్రతి శనివారం పెద్ద హాస్పిటల్ దగ్గర ఇక్కడ ఫౌండేషన్ ద్వారా అన్నదానం ఏర్పాటు చేసాము. గతంలో చేసాము, ఇప్పుడు చేస్తున్నాము, భవిష్యత్తులో చేస్తూ వస్తాము. కేవలం అన్నదానం మాత్రమే కాకుండా పేదవారు అయితే ఎక్కడైతే ఉన్నారో ఆ ఏరియాలో పేదవాళ్ళకి అన్నదానం మాత్రమే కాకుండా వస్త్రదానం కానీ, నోట్బుక్స్ కానీ, నిత్యావసర సరుకులు కానీ వివిధ రూపాయలు మేము సహాయం చేస్తూ వస్తున్నాము. ఇప్పటి వరకు మేము చేస్తూ వస్తున్నాము.
చెప్తారు నాయనా.
అలాగే భవిష్యత్తులో కూడా మేము చేస్తాము. సో మెయిన్ ఇక్కడ ఏంటంటే పెద్ద హాస్పిటల్లో చాలా మంది పేదవాళ్ళు వచ్చి ఇక్కడ అన్న చికిత్స కోసం వస్తుంటారు. అలాంటి వారికి అన్నదానం చేయడం మాకు ఎంతో సహాయంగా అనిపిస్తుంది. మేము వచ్చిన ప్రతిసారి ఆల్మోస్ట్ నాలుగు వందల నుంచి ఐదు వందల మంది వరకు వరకు వస్తారు జనాలు. ప్రతి ఒక్కరికి మేము అన్నదానం చేస్తూ ఉన్నాము. సో ఇది భవిష్యత్తులో కూడా ఇలాగే కొనసాగుతూ వస్తుంది. అలాగే కాకుండా ఇవన్నీ మేము తాత్కాలికంగా చేస్తూ ఉన్నాము. భవిష్యత్తులో మేము దీన్ని ఎలాబరేట్ చేయాలనుకుంటున్నాము. దానికి ఒక ప్రచా ప్రణాళిక కూడా మేము ఆల్రెడీ డిసైడ్ చేసాము. అది భవిష్యత్తులో మేము మీకు మీడియా ద్వారా తెలియజేస్తాము.
అవునండి, ఈ అన్నదాన కార్యక్రమం ఈరోజు ఎంతమందికి ఏర్పాటు చేయడం జరిగింది?
మేము ప్రతి శనివారం ఏర్పాటు చేస్తాము. దాదాపు నాలుగు వందల నుంచి ఐదు వందల మంది వరకు మేము ఏర్పాటు చేస్తాము.
మీ ఫౌండేషన్ తరపు నుంచి ఇక్కడ ఎంతమంది సభ్యులు పాల్గొంటారు?
మా ఫౌండేషన్ తరఫున మినిమం ఒక టెన్ మెంబర్స్ వరకు.
మీ ఆర్గనైజర్ ఎవరు?
మా ఆర్గనైజరు షాన్బాజ్ గారు,
వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు.
వారి ఆధ్వర్యం వారే ఈ మొత్తం ఆర్గనైజేషన్ చేస్తారు.
మీరు ఈ అన్నదాన కార్యక్రమం ఇక్కడ హాస్పిటల్ స్పెసిఫిక్గా పెట్టడానికి గల కారణం?
హాస్పిటల్ అనే కాదు, మేము వివిధ రూపాల చాలా చాలా ప్లేసుల్లో పెట్టున్నాము. కానీ ప్రతి శనివారం ఇక్కడ మాత్రమే టార్గెట్ బేస్డ్గా మేము ఇక్కడ పెడుతుంటాము. అంటే కేవలం ఒక శనివారం మాత్రమే చేస్తామని కాదు, మేము వివిధ వారాల్లో కూడా మేము చేస్తూ ఉంటాము. కానీ శనివారం క్రమం తప్పకుండా ఇక్కడ పెద్ద హాస్పిటల్లో మేము ఈ అన్నదానం చేస్తూ ఉంటాం.
మిగతా రోజుల్లో ఎక్కడ ఏర్పాటు చేస్తుంటారు జనరల్గా?
మిగతా రోజుల్లో మేము చాలా దేవర దేవరాయపాలెం ఉంది, కోవూరు అవుట్స్కట్స్ ఉన్నాయి. అటు సైడ్ చాలా వరకు పేదవాళ్ళు టెంట్లు వేసుకొని ఉంటారు. ఎస్పెషల్లీ ఆ ఏరియాస్లో మేము టార్గెట్ చేసి వాళ్ళు ఎవరైతే ఉంటారో పేదవాళ్ళు, వాళ్ళకి మేము చాలా కేవలం అన్నదానం మాత్రమే కాకుండా ఫ్లడ్స్ వచ్చినప్పుడు మేము వాళ్ళకి దుప్పట్లు కానీ, బ్లాంకెట్స్ కానీ, ఇంకా బట్టలు కానీ ఇవన్నీ కూడా మేము చేస్తూ వస్తున్నాం.
మీ ఫౌండేషన్ ముఖ్య ఉద్దేశం?
మా ఫౌండేషన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఏ ఒక్కరూ అన్నదానంతో ఆకలితో పడుకోకూడదు. సో దాన్ని పేదరికం అనేది సంపూర్తిగా నిర్మూలన చేయలేకపోయినా క్రమం తప్పకుండా మేము క్రమేపీ ఇలాంటివి చేస్తూ తగ్గిస్తూ వస్తాము అని మేము నిర్ణయించుకొని ఫౌండేషన్ స్థాపించడం జరిగింది.
మీతో పాటు పాల్గొన్న వాళ్ళ పేర్లు చెప్తారా?
మాతో పాటు ఈ అమ్మాయి పేరు శాంతిప్రియ, అలీఫ్, ఇలా సందీప్, ఈ రియాజ్, షాన్వాజ్.
ఓవరాల్ ఎంతమంది పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో?
ఓవరాల్గా పది మంది, మినిమం పది మంది ఉంటాము, మ్యాక్సిమం ఒక పది పదిహేను.
మీ పేరండి?
నా పేరు సంపత్.
Okay, thank you very much.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.